సీనియర్ మహిళా జర్నలిస్ట్ రేవతి అరెస్ట్ ను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ కవిత తీవ్రంగా ఖండించారు. ఉదయం 5 గంటలకి రేవతి ఇంటిపై దాడి చేసి ఆమెతో పాటు కుటుంబ సభ్యులను నిర్బంధించి ప్రభుత్వం వేధింపులకు గురిచేసిందని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి తనను, తన కుటుంబాన్ని ఒత్తిళ్లకు గురిచేస్తూ బెదిరిస్తున్నారని రేవతి స్వయంగా ఆరోపించిన నేపథ్యంలో ఆమెకు ఎలాంటి ప్రమాదం జరగకుండా చూడాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. రేవతితో పాటు యువ journalist తన్వీ యాదవ్ అరెస్ట్ చేయడం దారుణమని ఎక్స్ వేదికగా బీఆర్ఎస్ నేతలు ఖండించారు.
Hi, I know my face looks like this because I just woke up from my sleep. ఒక అరగంట అయింది ఇంటికి. టైం ఇప్పుడు అబౌట్ 5, 5:15 అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ క్రితం పోలీసులు వచ్చారు ఇంటికి. So they might pick me and take me. I thought I should tell everybody. So please, one thing is clear. Revanth Reddy wants to silence me or threaten me or even put pressure on my family. Let's see what happens. Bye.
Senior మహిళా జర్నలిస్ట్ రేవతి అరెస్ట్ ను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ కవిత తీవ్రంగా ఖండించారు. ఉదయం 5 గంటలకి రేవతి ఇంటిపై దాడి చేసి ఆమెతో పాటు కుటుంబ సభ్యులను నిర్బంధించి ప్రభుత్వం వేధింపులకు గురిచేసిందని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి తనను, తన కుటుంబాన్ని ఒత్తిళ్లకు గురిచేస్తూ బెదిరిస్తున్నారని రేవతి స్వయంగా ఆరోపించిన నేపథ్యంలో ఆమెకు ఎలాంటి ప్రమాదం జరగకుండా చూడాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. రేవతితో పాటు యువ journalist తన్వీ యాదవ్ ను కూడా అరెస్ట్ చేయడం దారుణమని ఎక్స్ వేదికగా బీఆర్ఎస్ నేతలు ఖండించారు.
Hi, I know my face looks like this because I just woke up from my sleep. ఒక అరగంట అయింది ఇంటికి. టైం ఇప్పుడు అబౌట్ 5, 5:15 అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ క్రితం పోలీసులు వచ్చారు ఇంటికి. So they might pick me and take me. I thought I should tell everybody. So please, one thing is clear. Revanth Reddy wants to silence me or threaten me or even put pressure on my family. Let's see what happens. Bye.